Good morning. ఈ చెట్లు అండ్ ఆ రోడ్ చూస్తుంటే మీకు ఏదైనా కొంచెం Tirupati ఫీలింగ్ వస్తుందా? Tirupati కొండెక్కుతున్నట్టు? <laughs> కానీ కాదు, ఇది పిట్స్బర్గ్లోని వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే దారి అనమాట. చాలా ప్లెజెంట్గా ఉంది ఈ రోడ్ చూస్తుంటే. నాకైతే నిజంగానే ఒక మన ఇండియా ఫీలింగ్ లాగా అనిపిస్తుంది Tirupati వెళ్తున్నట్టు. న్యూయార్క్ నుంచి షికాగోకి రిటర్న్ వెళ్ళిపోతున్నప్పుడు Pittsburgh త్రూ వెళ్ళాము, అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామిని చూద్దాము అని చెప్పి టెంపుల్కి అయితే వచ్చేసాము. అండ్ ఇది యాజ్ it is మన ఇండియాలో ఎట్లా మనకి టెంపుల్స్ ఉంటాయో అదే విధంగా ఉంది. మనకి అరోరాలో చూస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ ఇక్కడ సేమ్ ఇండియన్ ఆ ట్రెడిషన్ అనేది తెలుస్తుంది అనమాట.
వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. అది ఇదే. అరోరా తర్వాత వెంకటేశ్వర స్వామి అరోరా టెంపుల్లో కూడా ఒకటి ఉంది కదా, అది తర్వాత మళ్ళీ పిట్స్బర్గ్లో చూస్తున్నా. సో సెకండ్ టెంపుల్ చూద్దాం లోపల ఎలా ఉంటుందో. <laughs> కార్ పూజ అంట. నైస్ ఎంట్రన్స్ ఇట్లా ఉంది. లోపలికి వెళ్దాం.
ఈ గుడిని 1975లో స్థాపించారు tirumala Tirupati దేవస్థానం సహాయంతో. అందుకనే మనం ఇక్కడ గోపురం కూడా చూడొచ్చు.
భజంత్రీలు వినిపిస్తున్నాయి. టెంపుల్ వైపు వచ్చేసింది కదా. అండ్ ఇట్లా ఉంది లోపల ఎంట్రన్స్ ఇది. యా, లోపలికి నేను నో ఫోటో అండ్ వీడియో ఇక్కడే తీయగలను. లోపలికి వెళ్ళొచ్చి దర్శనం చేసుకున్నాక చెప్తాను ఎట్లా అయింది ఏమిటి అని.
మేము అరౌండ్ 7కి ఆ టైంకి వెళ్ళాము. అండ్ అక్కడ నేను జనాలు తక్కువ ఉంటారేమో అనుకున్నాను, కానీ చాలామంది ఉన్నారు. అండ్ లోపల వెళ్ళేసరికి కీర్తన పాడుతున్నారు. దర్శనం చేసుకుని బయటికి వచ్చాక నాకు ఇది ఒక ఫ్రేమ్ కనిపించింది. ఆ టైంలో వాళ్ళు యూజ్ చేసినవి కొన్ని డిస్ప్లే చేశారు. అండ్ మనం కొనుక్కోవాలనుకుంటే కూడా ప్రైస్ పెట్టి అది సిల్వర్ అండ్ గోల్డ్ ఐటమ్స్ని అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ కూడా కింద క్యాంటీన్ పెట్టారు, అక్కడికి వెళ్ళి ఏం ఐటమ్స్ ఉన్నాయో చూద్దాం.
చెప్పలేదా? ఇది రథం ఇత్తడిది అనుకుంటా. చాలా ట్రెడిషనల్గా ఇండియాలో ఎలా ఉంటుంది అట్లే ఉంది. అసలు ఏ మాత్రం ట్రెండీ లుక్ లేదు. చాలా బాగుంది లోపల.
దోశ అని అట్లా ఏం లేదు కానీ but yogurt rice, sambar rice, tamarind rice, pongal and upma మట్టికే పెట్టారు మేము వెళ్ళిన రోజు. అండ్ ప్రసాదంకి లడ్డూస్ కూడా అవైలబుల్ ఉండే.
బాగుందా? Lemon pickle.